ఏపీలో వ్యవసాయాన్ని పండుగలా మార్చేందుకు దావోస్ వేదికగా కృషి చేస్తున్నారు ముఖ్యమంత్రి Chandrababu Naidu. ప్రకృతి సాగు చేయాలని, భూమిని బాగు చేసేలా వ్యవసాయం చేయాలని చెప్పారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా ప్రకృతి సేద్యం, ప్రత్యామ్నాయ ఆహార పంటలపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ మీటింగ్లో పాల్గొన్న సీఎం చంద్రబాబు ఏపీలో ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించడానికి తీసుకున్న చర్యలను వివరించారు. గ్లోబల్ మార్కెట్లో న్యాచురల్ ఫుడ్ ప్రొడక్ట్స్, ఆర్గానిక్ ఆహార పదార్థాలకు ఉన్న డిమాండ్కు తగ్గట్లుగా పంటలు పండించడానికి కూటమి ప్రభుత్వం రూపొందించిన ప్రణాళికలపై ఇంటర్నేషనల్ కంపెనీల ప్రతినిధులకు ప్రజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్రంలో ప్రస్తుతం 18 లక్షల మంది రైతులు 20 లక్షల ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ప్రకృతి సేద్యంలో ఏపీని ప్రపంచానికే మోడల్గా అభివృద్ధి చేసేందుకు పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నామని వివరించారు సీఎం చంద్రబాబు. రసాయన ఎరువులు, పురుగు మందులతో చేసే సాగు కంటే ప్రకృతి వ్యవసాయానికి పెట్టుబడి చాలా తక్కువ. రైతులకు మొదటి సంవత్సరం నుంచే అధిక ఆదాయం లభిస్తుంది. రైతులు ఆర్థికంగా నిలబడితే గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి పథంలో దూసుకుపోతాయని వివరించారు చంద్రబాబు. ప్రకృతి వ్యవసాయం ద్వారా పర్యావరణానికి మేలు జరుగుతుంది. నీటి వినియోగం తగ్గడంతో పాటు బయోడైవర్సిటీ పెరుగుతుంది. భూసారం తగ్గకుండా మట్టిని మరింత సారవంతంగా తయారు చేయొచ్చు. రసాయనాలు వాడకుండా సహజ ఎరువుల వాడకంతో ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను పండించొచ్చు. ఇక ఈ కారణంతోనే ప్రపంచవ్యాప్తంగా కెమికల్స్ తో పండించిన పంటల కంటే ఆర్గానిక్ ఉత్పత్తులను అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేస్తున్నారు. గ్లోబల్ మార్కెట్లో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఆర్గానిక్ పండ్లు, కూరగాయలు, ధాన్యాలకు సర్టిఫికేషన్తో పాటు మార్కెటింగ్ సదుపాయాలు కల్పించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఆర్గానిక్ పద్ధతిలో పండించిన మామిడి, అరటి, బత్తాయి వంటి పండ్లకు మార్కెట్లో అధిక ధరలు లభిస్తున్నాయి. రైతు నుంచి రైతుకు ప్రకృతి సాగును విస్తరించే ప్రణాళికతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోంది.